హాయ్ హలో ఫ్రెండ్స్, ఇదేంటో తెలుసా అండి? చిలక తోటకూర. నేను పైన మొక్కలేసాను కదండి, వాటిలో వచ్చింది చిన్న మొక్క. రేపు శుక్రవారం కదా, పప్పులో వేసుకుని వండుకుంటే చాలా బాగుంటుంది. టేస్ట్తో పాటు దీంట్లో వివే వివే విటమిన్ ఏదో ఉంటుందంట, దాన్ని పలకటం కూడా నాకు సరిగ్గా రాలేదు. అందుకని ఇది రెండో రెండు వారాలకు ఒకసారి ఇంత అవుతుందండి. దాంట్లో కొద్దిగా పొనగట్టు కూర కూడా ఉంది, కొండపిండాకు కొంచెం ఉంది, కల కలకలుపు కూర ఇది. ఇందులో నాలుగు పప్పులు వేసుకుని కొద్దిగా పప్పు వేసుకుని వండుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి పనగంటాకు. ఇవేంటంటే ముందెయ్యం కదండి, ఇప్పుడు బయట కొనుక్కునే కంట ఇది చాలా బెటర్ అండి. ఎందుకంటే దీంట్లో మందు వాడం కదా మనం. బయట అన్నిటిలోనూ ఇప్పుడు మందు కలుస్తుందండి. అన్నీ కూడా పాయిజన్ ఫుడ్ తోటి లెక్క, ఏది తిన్నా బలం అనేది ఉండలేదు. ఇది కంటికి మంచిదండి. ఇది ఉందో చూసారా, కొదేనండి, కొదేనా. పొద్దుటే నేను లేవగానే వాకింగ్ చేసే టైంలో అంత ఆకు పొయ్యి మీద వాటర్తో పెట్టేస్తాను, కొంచెం సాయిపత్తి వేస్తాను. పరగడుపుని తాగుతామండి. పరగడుపున అంటే పరగడుపున సజ్వా సజ్వా గింజల వాటరు, సబ్జా గింజల వాటరు, తర్వాత ఇది తాగుతామండి. మొత్తం నలుగురు చేస్తాం వాకింగు. ఈ నలుగురికి కూడా నలుగురం కూడా తాగుతామండి. నాతో పాటు వాళ్ళకి కూడా ఇస్తాను. ఇది తాగిన కాడి నుంచి వాళ్ళకి అరుగుదల బాగుందని అంటారండి. తమ్ముళ్ళు చెల్లెళ్ళు వింటున్నారా? మనం ఇప్పుడు కొట్టుకాడ నుంచి కొనుక్కొచ్చామనుకోండి, ఈ ఆకులు దూసేసుకుంటే ఈ రబ్బలు ఖాళీగా ఉంటాయి కదా. నేనంటే కొంత ఫస్ట్లో నేను అలాగే చేశాను. ఈ రబ్బలు వేరే డబ్బాలో మట్టేసి పెట్టడం వల్ల అలాగలగలా నాకు పెద్ద డొంక అయిందండి. ఇప్పుడు మళ్ళీ వీటి రబ్బలు ఇంకా ఉన్నాయండి. రబ్బలు డబ్బా ఖాళీ లేదని పెట్టలేదు. వీటి రబ్బలన్నీ కూడా ఇగోండి ఇలా గుచ్చేసాను అనమాట. రోజు కొద్దిగా వాటర్ వేసుకుంటే మొక్కలు బాగుంటాయండి. అదే చిగురట్టుకుని వచ్చేస్తాయి. ఇది టమాటా మొక్క ఒకటి వేసానండి. అయిగోండి ఆ డబ్బాలో పెట్టాను. ఇంకో ఫ్రెండ్ అడిగారు, ఆవిడకి అది డబ్బా. ఇంకొక అక్క అడిగారు ఇదిలోనే, ఆవిడకండి ఆ డబ్బా. ఇంకొకరు అడిగారు ఇదిలోనే ఈ డబ్బా ఆవిడకండి. ఏదైతే మన పువ్వుల మధ్యలో పెట్టుకుని కట్టుకుంటాం చూసారా పత్రి, ద్రవ ద్రవణం ఏదో అంటారు అదండి. అది చాలా బాగా వచ్చింది. మీకు ఇలా ఇదే పుదీనా అలా డబ్బాల్లో పెడితే ఎలా వచ్చిందో చూపిస్తాను రండి.
ఇది ఉంది చూసారా, ఇంకా నాకు డబ్బాల్లో ఇంకా చాలా ఉందండి పుదీనా. మనం కొట్టుకాడ కొనుక్కొచ్చిన దానికంటే మనం తయారు చేసుకున్నది చాలా పవర్ అండి. ఇది ఇప్పుడు ఈ రెమ్మ నోట్లో వేసుకున్న నవ్వులితే సేమ్ పచ్చిమిరపకాయ తిన్నట్టే, అస్సలు తినలేము. ఇది బిర్యానీలో వేసుకున్నా బాగుంటుంది. ఇది నూనెలో వేపించేసుకునే ఆకు ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు వేసుకుని కారపొడి చేసుకున్నా బాగుంటుందండి. అంటే కార ధనియాల పొడి అంటారు, జీలకర్ర పొడి అంటారు కదా, అలాగా పుదీనా పొడి. ఇంకా ఉన్నాయండి చెట్లు, చూపిస్తాను రండి ఫ్రెండ్స్. ఇది ఏం మొక్క తెలుసా మీకు? మనీ ప్లాంట్ అండి, మనీ ప్లాంట్ అనమాట. ఇదిగోండి పుదీనా డబ్బాల్లో వేసాను అన్నారు కదా, ఈ పక్క పక్కన గుచ్చాను కదా, ఇగోండి ఇగోండి ఇక్కడ ఎన్ని గుచ్చానో తెలుసండి. ఇదే డబ్బాలో కరివేపాకు రబ్బ, సన్నజాజి అంటూ మనం రోజు నీళ్ళు పోస్తాం మీద వచ్చేస్తుందండి. ఇదండి ద్రావణం అండి ఇది. ఇదిగోండి ఇలా మనకి డబ్బాల్లో ఉండటం వల్ల ఫ్రెష్గా ఎప్పుడు పడితే అప్పుడు మనకు కావాల్సినప్పుడు తీసుకుని చాయ్ కాసుకున్న కూరల్లో వేసుకున్న చాలా బాగుంటుందండి. ఇలా మీలో ఎంతమందికి ఇష్టమో ఇలా చేసుకోవడం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు.